పిత, పుత్ర, పరిశుద్ధాత్మ నామమున ఆమేన్. ప్రభునందు ప్రియులైన సహోదరి సహోదరులారా, దేవుని బిడ్డలారా, ప్రియులారా, పరిశుద్ధ గ్రంథ వాక్య ధ్యానమునకు మిమ్మందరినీ ప్రేమతో యేసయ్య పేరిట ఆహ్వానిస్తూ ఉన్నాను. ఈరోజు మనం ధ్యానించబోయే పరిశుద్ధ గ్రంథ వాక్యము జయ జీవితం. ప్రభువులో జన్మించి, ప్రభువులో జీవించి, ప్రభు కొరకై మరణించు వారికి ప్రభు ఇచ్చే బహుమానము నిత్య జీవితం. ఈ లోకములో జయ జీవితాన్ని జీవించి ఈ లోకమును జయించి వచ్చువానికి దర్శన గ్రంథములోని ఆధిక్యతలు ప్రభు ఈరోజు మనకి జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. ధ్యానించమని మనకి ఈ వాక్యాలు ఇస్తూ ఉన్నాడు. దర్శన గ్రంథము రెండో అధ్యాయము ఏడో వచనములో, మీకు జయించువానికి, జయించి వచ్చిన వానికి జీవవృక్ష ఫలాలు ఇవ్వబడును. ఈ జీవవృక్షము అనగానే మనకి వెంటనే మనం ఆదికాండం రెండో అధ్యాయం, మొదటి అధ్యాయం రెండో అధ్యాయాలలో జీవవృక్షాన్ని గురించినటువంటి ఆ చారిత్రక అంశాలు మనం చూస్తాం. ఆదాముని ఏవమ్మని సృష్టించి వారిని ఏదేను తోటలో దేవుడు ఉంచినట్లుగా ఆ తోటలో అనేక రకాలైనటువంటి వృక్ష ఫలాలు ఉన్నట్లుగా, అలాగే ఆ తోటలో రెండు వృక్షాలు, ఇవన్నీ కాక మొదటి వృక్షము జీవవృక్షము, రెండవది మంచి చెడులు తెలిపే వృక్షం. జీవవృక్షం ఉంది, మంచి చెడులు తెలిపే వృక్షము ఉంది. ఈ మంచి చెడులు తెలిపే వృక్షము యొక్క ఫలాలు మీరు తినకండి అని దేవుడు వారిని ఆదేశిస్తే ఏవమ్మ అవి తిని మరణాన్ని మనందరికీ కొని తెచ్చిపెట్టింది. తాను తినడమే కాకుండా తన భర్త అయినటువంటి ఆదాము గారికి ఇచ్చి ఆయన చేత కూడా తినిపించి పాపము కట్టుకొని లోకములోనికి మరణాన్ని తెచ్చిపెట్టారు. మీరు మన్నే కనుక తిరిగి మంటిలోనికి వెళతారు. ఇది మొదటి మరణం. జాతస్య హి ధ్రువో మరణం, జాతస్య మరణం ధ్రువం. పుట్టిన ప్రతివానికి మరణం తథ్యం. ఈ లోకములో చెట్టు, పుట్ట, మనిషి, పక్షి, పశువులు ప్రతి ఒక్కరూ దానికి ఒక ఎక్స్పైరీ డేట్ ఉంది. పుట్టిన తేదీ ఉంది, గిట్టే తేదీ ఉంది. ఈ మరణాన్ని ఎవరూ తప్పించలేరు, తప్పించుకోలేరు. కానీ రెండవ మరణం పరిశుద్ధ గ్రంథం మనతో మాట్లాడుతోంది. ఆ రెండవ మరణాన్ని తప్పించువాడు యేసు ప్రభు. ఆ మరణాన్ని తప్పించుకుంటే పరలోక రాజ్యములో ప్రవేశిస్తాం, పరిశుద్ధ నగరమైన యెరూషలేములోనికి ప్రవేశిస్తాం. అక్కడ జీవవృక్ష ఫలాలు ఉన్నాయట. నదికి ఆవల ఈవల, ఆ తట్టు ఈ తట్టు ఉన్నాయి. ఆ జీవవృక్ష ఫలాలలో భాగాన్నిచ్చి ఆ జీవవృక్ష ఫలాలని ఆస్వాదింపజేస్తానని ప్రభు వాగ్దానం ఇచ్చాడు.
ఆ జీవవృక్ష ఫలాలలో పాలు దొరుకుతుంది. ఎవరికి? జయించి వచ్చిన వారికి. ఈ లోకములో ఉన్న శ్రమలు, బాధలు, కష్టాలు, కన్నీళ్లు అన్నిటినీ అధిగమించి యేసయ్య రక్తములో తమ వస్త్రములను క్షాళనమనర్చుకున్నవారు, శుద్ధి చేసుకున్నవారు, పాప క్షమాపణ పొందుకున్నవారు, ప్రభువులో రక్షణ పొందినవారు, వారందరికీ ఈ జీవవృక్ష ఫలాలలో పాలు దొరుకుతుంది. రెండవ, మరణము వలన హాని ఉండదు. ఇప్పుడు చెప్పుకున్నాం, మొదటి మరణం అది సహజంగా అందరికీ వచ్చేదే. అందరం ఈ లోకాన్ని విడిచిపోవాలి. మట్టి నుంచి వచ్చిన ప్రతిదీ తిరిగి మట్టిలోనికే వెళ్ళాలి. అమ్మ గర్భంలో నుంచి బయటికి వచ్చాం, మళ్ళీ తిరిగి భూతల్లి గర్భంలోనికి వెళ్ళిపోతాం. ఇలా వచ్చాం, అలా వెళతాం. ఆ వచ్చే ముందు ఆ రెండో మరణాన్ని తప్పించబడాలి అంటే పరిశుద్ధ గ్రంథం మనకి మూడు ప్రశ్నలకి సమాధానం ఇస్తోంది. మొదటిది, మనం ఎక్కడి నుంచి వచ్చాం? రెండవది, ఇక్కడ ఎందుకున్నాం? మూడవది, మళ్ళీ తిరిగి ఎక్కడికి వెళతాం? మొదటగా దేవుని పోలికగా ఈ లోకంలోకి వచ్చాం. రెండవదిగా ఆ దేవుణ్ణి తెలుసుకొని పూర్ణ హృదయముతో, పూర్ణ మనసుతో, పూర్ణ ఆత్మతో ఆయన ఆరాధిస్తాం. మూడవదిగా ఈ లోకయాత్రను ముగించుకొని పరలోక యాత్రకి వెళ్ళి అక్కడ ఆ రెండవ మరణాన్ని తప్పించుకొని స్వర్గరాజ్యంలో ప్రవేశిస్తాం. జీవ కిరీటము మనకి ఇవ్వబడుతుంది. దర్శన గ్రంథమే రెండో అధ్యాయం పదకొండవ వచనం. ఇక మూడవదిగా మరుగైన మన్నా ఇవ్వబడి తెల్లని రాతిపై క్రొత్త పేరు రాస్తాను అన్నాడు. మన పేర్లన్నీ ఆ గ్రంథంలో రాయబడతాయి. రాతి మీద రాస్తాడట, స్తంభాల మీద రాస్తాడట. ఇక్కడ మన గుళ్ళల్లో చాలా పేర్లు చూస్తాం. ఆ నాపరాళ్ళ మీద, గోడల మీద, ఏ వస్తువు ఎవరిచ్చినా, ఎవరు విరాళంగా ఇచ్చినా ఆ దాత పేరు ఉంటుంది. మేము ఫలాని వారు ఇచ్చారు, ఫలాని వారు గుడి కట్టించారు, ఫలాని వారు కుర్చీ ఇచ్చారు, బల్ల ఇచ్చారు, ఆ చాలా వస్తువులు ఇచ్చారని వారి వారి పేర్లు లిఖించబడతాయి. కానీ ఇక్కడ కన్నా జీవగ్రంథంలో మన పేర్లు రాయబడాలి. ఆ ప్రభు చెప్పినటువంటి మరుగైన మన్నా మనకి ఇవ్వబడి తెల్లని రాతిపై మన క్రొత్త పేరు ఉండాలి. దర్శన గ్రంథమే రెండో అధ్యాయం పదిహేడో వచనం. ఇక నాలుగవదిగా జనుల మీద అధికారం ఇయ్యబడును. రెండో అధ్యాయం దర్శన గ్రంథం ఇరవై ఐదు నుండి ఇరవై ఏడు వచనాలు. వేకువ చుక్క కూడా ఇవ్వబడును. జీవగ్రంథంలో పేరు తుడిచివేయబడని తెల్లని వస్త్రము ఇవ్వబడును. మనం ప్రకటన గ్రంథం, దర్శన గ్రంథం ఏడో అధ్యాయంలో చూస్తే తెల్లని వస్త్రాలు ఇవ్వబడ్డాయి. దేవుని మహాసమూహములో పాటలు పాడుతూ ఉన్నారు.
లక్షలాది అంటే లెక్కకు మిక్కిలిగా ఉన్నారు. పన్నెండు గోత్రాల నుంచి లెక్క ఉంది, కానీ మిగతా వేరే జాతుల నుంచి, కులాల నుంచి, ప్రాంతాల నుంచి సమస్త జాతి జనులు అక్కడ ఆ పెద్ద తెల్లని వస్త్రాలు తొడిగి ఖర్జూరపు మట్టలు చేతబోని దేవుని సన్నిధిలో పాటలు పాడుతూ ఉన్నారు. మహిమ ప్రభునికే, ఘనత ప్రభునికే, స్తుతులు వందన స్తోత్రములు పరిశుద్ధ ప్రభునికే, ఆరాధన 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 ఆరాధన, నా ప్రియుడు దేవునికే, నా ప్రియుడు యేసునికే, మహిమ ప్రభునికే, ఘనత ప్రభునికే, స్తుతులు వందన స్తోత్రములు పరిశుద్ధ ప్రభునికే. అమూల్యమైన నీ రక్తముతో విడుదలనిచ్చితివి, రాజుల వోలే యాజకుల వోలే నీకై పిలిచితివి. ఈ మాటలు అమూల్యమైనటువంటి రక్తముతో వెండి బంగారాలనిచ్చి మనల్ని కొనలేదు, కానీ యేసయ్య తన అమూల్యమైన రక్తమునిచ్చి మనల్ని కొన్నాడు అని పేతురు గారు తను రాసిన పత్రికలో మనతో మాట్లాడుతున్నాడు. ఆయన రక్తములో కడగబడిన వారు, కట్టబడిన వారు, రూపనరించబడిన వారు, శుద్ధీకరించబడిన వాడు, వారు రక్షణ పొందిన వారు యేసయ్య రక్తములో క్షాళనమనర్చుకొని తెల్లని వస్త్రాలు ధరించిన వారై ఖర్జూరపు మట్టలు పట్టుకొని స్తుతి స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నారు. కనుక జీవగ్రంథములో పేరు తుడిచివేయబడని తెల్లని వస్త్రాలు వారికి ఇవ్వబడ్డాయి. ప్రభు అతని పేరును తన తండ్రి ఎదుట ఒప్పుకొనును. దర్శన గ్రంథం మూడో అధ్యాయం ఐదు నుంచి ఆరు వచనాలు. అలాగే ఆరవదిగా దేవుని ఆలయములో ఒక స్తంభముగా చేయబడి దేవుని పేరు, దేవుని పట్టణం పేరు, ప్రభుని క్రొత్త పేరు వారి మీద వ్రాయబడును. దర్శన గ్రంథమే మూడో అధ్యాయం పన్నెండో వచనం. ప్రభునితో సింహాసనముపై కూర్చుండబెట్టుకొనును. మూడు రెండు దర్శన గ్రంథం. తన ప్రక్కనే తనతో పాటు కూర్చుండబెట్టుకుంటాడట. లోకమును జయించునది కనుక ప్రియ సోదరి సోదరుడా, ఈ లోకాన్ని జయించేది ఏంటంటే మన విశ్వాసమే. నువ్వు విశ్వాసివైతే లోకాన్ని జయిస్తావు. మంచి విశ్వాసివి, తొలగిపోని విశ్వాసం, చెదిరిపోని విశ్వాసం, చెలించని విశ్వాసం. అబ్రహాము, ఇస్సాకు, యాకోబు మన పితాపితృల వలె, అపోస్తుల వలె వేదసాక్షుల వలె, మన పితాపితృల వలె, పరిశుద్ధుల వలె మన విశ్వాసము తొలగిపోకుండా ఉంటే ఆయన మరి మనకి ఆ జయ జీవితాన్ని జీవించి వచ్చిన వారికి ఆ జీవ కిరీటాన్ని ఇస్తానంటున్నాడు. కనుక పుట్టిన వారందరూ లోకమును జయించుదురు. దేవుని మూలముగా పుట్టిన వారందరూ, ప్రభు మూలంగా పుట్టిన వారమైతే మనము లోకమును జయిస్తారు. నీవు విశ్వాసవేనా? మొదటి యోహాను పత్రిక ఐదో అధ్యాయం నాలుగో వచనం. గొర్రెపిల్ల రక్తమును బట్టి మన సాక్ష్యమును బట్టి మనము సాతానును జయించుదుము. ప్రకటన గ్రంథమే దర్శన గ్రంథం పన్నెండో అధ్యాయం పదకొండో వచనం. గొర్రెపిల్ల రక్తాన్ని బట్టి మనం సాతానును జయిస్తాం. యవనస్తులారా, మీరు బలవంతులు, దేవుని వాక్యం మీ యందు నిలిచి ఉన్నది, మీరు దుష్టుని జయించి ఉన్నారు. మొదటి యోహాను పత్రిక రెండు పద్నాలుగు. యవనము యవనస్తులు యవనములో తమ కాడి మోయిట, యవన కాలములో తమ కాడి మోయిట నరుడికి మేలు. అలా కాడి మోసిన వారు జయిస్తారు. అలాగే అయినను మనలను ప్రేమించిన వాని ద్వారా మనము వీటన్నింటిలో అత్యధిక విజయమును పొందుచున్నాము. రోమాపత్రిక ఎనిమిదో అధ్యాయం ముప్పై ఏడో వచనం. యూదా గోత్రపు సింహము ఏడు ముద్రలను తీసి ఆ గ్రంథము ఇప్పుటకై జయము పొందెను. రోమాపత్రిక ప్రకటన గ్రంథం ఐదో అధ్యాయం ఐదో వచనం. అయినను మన ప్రభు అయిన యేసుక్రీస్తు మూలముగా మనకు జయము అనుగ్రహించుచున్న దేవునికి స్తోత్రము కలుగునుగా. కాని మొదటి కొరింథీ పత్రిక పదిహేను అధ్యాయం యాభై ఏడో వచనంలో పౌలు గారు చెప్పాడు. ప్రార్థన చేసుకుందాం. సర్వశక్తిమంతుడా ప్రభువా, సర్వోన్నతుడైన దేవ, మీలో జన్మించి మీలో జీవించి మీ కొరకై విశ్వాసముతో మరణించు వారికి మీరిచ్చే బహుమానము నిత్య జీవం. జయించి వచ్చిన వారికి ఈరోజు మేము వాక్యములో ధ్యానించినట్లుగా ఎన్ని ఆధిక్యతలు మాకు ఇస్తానంటున్నావు. నీకు వందనాలు, స్తోత్రాలయ్యా. శ్రమల కొలిమిలో కాలుతూ ఉన్నాం. మరి ఆర్థిక ఇబ్బందులు, అనారోగ్య ఇబ్బందులలో మరి కాలుతూ ఉన్నాం. ప్రభువా, యుద్ధం చేయలేకపోతున్నామని నీ ముందు చేతులెత్తి మోకరించి ప్రార్థన చేస్తున్నాం. పోరాడలేకపోతున్నామయ్యా అని నీ ముందు గోజాడుతూ ఉన్నాం. మరి జయించు వారిగా మమ్మల్ని చేసేది నీ రక్తమే. యేసు రక్తమే జయమని చెప్పి నీ రక్తములో కడగబడే భాగ్యాన్ని మాకు దయచేయమని, పరిశుద్ధులంగా మంచి విశ్వాసమే ఈ లోకాన్ని జయిస్తుందన్నావు. ఆ విశ్వాస వీరులుగా, యోధులుగా మీ కొరకు సాక్ష్యంగా నిలబడే గొప్ప భాగ్యమును దయచేయమని మనాథుడైన క్రీస్తు ద్వారా ఈ మనవి చేయుచున్నాము తండ్రి, ఆమేన్. ప్రభు మీతో ఉందురుగాక, మీ ఆత్మతో ఉందురుగాక. సర్వశక్తిగల సర్వేశ్వరుడు తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుడు మేము దీవించి ఆశీర్వదించి కాచి కాపాడుదురుగాక. Amen. Subscribe Mid Studios. God bless you all. Amen.